Hello everyone, welcome to my channel Simple Thoughts with Bhavani. ఈరోజు ఈవినింగ్ నేను కొన్ని పనులు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అందరూ చూస్తున్నారు, వ్యూస్ అయితే వస్తున్నాయి. సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఎలా ఉంది వీడియోస్ అన్నది కూడా కమెంట్లో పెట్టండి. ఈరోజు ఈవినింగ్ వచ్చేసి ఫోర్కి పపాయ ఒకటి చెట్టున కొంచెం ముగ్గిందండి, ఇంకా అది కట్ చేసేసుకున్నాము. ఈరోజు మధ్యాహ్నం ఒక డబరాల సెట్ ఒకటి తీసుకున్నామండి. అదైతే నేను కొంచెం రేట్ ఎక్కువ పెట్టానా అని అనిపిస్తుంది. మొత్తం ఆరు గిన్నెలు వచ్చినాయి, ఆరు డబరాలు వచ్చినాయి సెట్ అనమాట. నేను ఒకవేళ రేట్ ఎక్కువ పెట్టానా అని కొద్దిగా అనిపిస్తుంది నాకు. ఈ సెట్ ఎంత ఉంటుంది అన్నది ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కుకింగ్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నట్లుగా ఇది తీసుకున్నానండి. నల్లగారం చేద్దామని, ఎండుమిరపకాయల కారం అంటారు కదా, అది చేద్దామని ఇంకా రెడీ చేస్తున్నాను. ఎండుమిరకాయలు దోరగా వేయించుకొని ఇందులో ధనియాలు, కరివేపాకు కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు అయితే ఆ టైంలో లేదండి, ఇంకా అందుకే కొద్దిగా ఇవి దోరగా వేయించేసుకున్న తర్వాత కొంచెం ధనియాలు వేసాను. అంటే మిరగాయలు తగ్గట్టుగా వేసానండి. అందరూ చూడండి, సపోర్ట్ చేయండి, లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది వచ్చేసి మామూలుగా ఏదో ఒక పచ్చడి ఉండాలి అన్నట్లుగా, ఎప్పుడు పచ్చడే కదా చేసేది అన్నట్టు ఈసారి ఇది చేస్తున్నామండి. మిక్సీలో కంటే ఇట్లా రోట్లోనే చేసిన పచ్చడి బాగుంటుంది. ఈ రోలు కూడా రీసెంట్గా తీసుకున్నదే, ఒక ఫైవ్ మంత్స్ అట్లా అవుతుందేమో. ఇది వచ్చేసి ఈ రోల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అట్లా పడిందండి. ఇళ్ళమ్మట వచ్చినాయి మాకైతే ఆటోలో. అక్కడ రోల్ చేసే చోటుకి వెళ్తే అయితే ఇంకా ఎక్కువే చెప్పారు, ఇంతే సైజు రోలు ఇంకెక్కువే చెప్పారు. సర్లే అప్పుడు వద్దనుకుని ఇంకా వచ్చేసాము. తర్వాత ఇక్కడ సంబరాల్లో కూడా అడిగాము, అప్పుడు కూడా చాలా థౌజండ్ నైన్ హండ్రెడ్కి అట్లా ఇస్తాము అయ్యా అని అన్నారు. కానీ నాకెందుకు అంత రేట్ ఎక్కువ వద్దులే అనిపించింది. ఇంకా తర్వాత ఆటోలో ఇళ్ళమ్మట వస్తాయి కదా, అలా వచ్చినాయి. అప్పుడు ఫైవ్ హండ్రెడే. చాలా చాలా మంది తీసుకున్నారు మా ఇంటి దగ్గరలో.
ఆ బండ వచ్చేసి ఇంకా మామూలుగా తీసుకున్నదేనండి, అదొక హండ్రెడ్ అట్లా పడింది. ఇది గుడివాడలో తీసుకున్నాం మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంకా ఈ నల్లకారం వచ్చేసి ఎండుమిరగాయలు లైట్గా వేయించేసుకున్న తర్వాత ఇందులో ధనియాలు ధనియాలు వేయించేసుకోవాలి. కరివేపాకు కూడా ఉంటే వేసుకోవచ్చు. ఇంకా ఇలా దంచుకునేటప్పుడు కొంచెం ఉప్పు సరిపడా ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి జీలకర్ర లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందండి. ఇవి గింజలు కూడా నలిగిపోతే ఈ కారం టేస్ట్ వస్తుంది. ఇది బాలింతలు కూడా తింటారు కదా, మీకు తెలిసిందే. ఇంకా అయిపోవచ్చిందండి. ఎంత మెత్తగా నలిగితే అంత బాగుంటుంది అన్నమాట ఇది. ఇది ఉప్పు సరిపోయిందా లేదా అన్నది చూస్తున్నాను. సరిపోయిందండి, కరెక్ట్గానే వేసేసాను. అన్నీ సమ సమానంగా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇంకా డిష్ అవుట్ చేసేసుకుని ఇందులోనే ఇంకా మన పాతకాలంలో అలా చూసుకుంటే ఇందులో అన్నం వేసుకుని తింటారు కదా, ఇంకా అట్లా కొద్దిగా అన్నం వేసి చాలా బాగుంటుందండి. ఇలా పచ్చడి చేసుకున్నప్పుడు కానీ కారాలు చేసుకున్నప్పుడు కానీ ఇందులో అన్నం వేసుకుని తింటే ఈ రోట్లో చాలా బాగుండిద్ది. ఈ రోలు ఎప్పటికప్పుడు మామూలుగా మన వెజిల్స్ ఎలా క్లీన్ చేసుకుని ఇంట్లో పెట్టేసుకుంటామో సేమ్ అలాగే కాబట్టి ఏం కాదు, తినొచ్చు ఇందులో. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మా పిల్లలు కూడా బాగుందని చెప్పారు, ఈయన కూడా.
నా వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అంతే అండి, ఈరోజు అయితే ఈవినింగ్ కొన్ని పనులు షేర్ చేస్తాను కదా, ఈ ఈ పనులండి. ఇంకా thank you so much అండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Thank you so much.